క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని మల్లెబోయిన యశ్వంత్ యాదవ్ మెమోరియల్ ఆధ్వర్యంలో గత 5 రోజులుగా జరుగుతున్న క్రికెట్ పోటీలు అట్టహాసంగా ముగిశాయి. నిర్వాహకులు చిక్కాల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో గత 5 రోజులుగా జరుగుతున్న క్రికెట్ పోటీలనందు క్రీడాకారులు తమ క్రీడా ప్రతిభను కనబరిచారు. ఈ సందర్భంగా గెలుపొందిన క్రీడా జట్లకు అతిథుల చేతుల మీదుగా బహుమతి ప్రదాన ఉత్సవ కార్యక్రమం చేపట్టారు. మున్సిపల్ హైస్కూల్ ఆవరణంలో ఏర్పాటు చేసిన బహుమతుల ప్రదాన ఉత్సవ కార్యక్రమంలో సీనియర్స్ విభాగం నందు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలను కైవసం చేసుకున్న భాస్కర్ లెవెన్స్, జడా లెవెన్స్, కలేషా లెవెన్స్ జట్లకు, జూనియర్స్ భాగం నందు గెలుపొందిన రామ్నగర్ మున్సిపల్ పాఠశాల, శ్రీరామ్ హైస్కూల్ జట్టు, అపెక్స్ స్కూల్ జట్లకు అతిథుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో అతిథిగా పాల్గొన్న సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు మండవ మురళీకృష్ణ మాట్లాడుతూ, నేటి జీవనశైలి విధానంలో క్రీడలు చాలా ఆవశ్యకమైనవని, నిత్యం క్రీడలతో మానసిక ఉల్లాసాన్ని పొందడంతో పాటు అనారోగ్యాల నుండి కాపాడుకోవచ్చునని అన్నారు. నిత్యం వ్యాయామం చేయడం ద్వారా నూతన ఉత్తేజం పొందవచ్చునని తెలిపారు. నిర్వాహకులు చిక్కాల కిరణ్ కుమార్ మాట్లాడుతూ, గత 5 రోజులుగా జరిగిన క్రికెట్ పోటీలను విజయవంతం చేసిన క్రీడాకారులకు, క్రీడాభిమానులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం సేవా కార్యక్రమాలలో భాగంగా పేదలకు చీరలు పంపిణీ చేయడంతో పాటు అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
ట్రై చేస్తాం గోపి, దయచేసి ఆ ప్లేస్ ని వాళ్ళ కెప్టెన్ బాలాజీ గారు వచ్చి తీసుకోవాలని కోరుతున్నాం. టోటల్ గా బెస్ట్ ఆల్రౌండర్ కూడా ఇతనే. మొత్తం 7 ప్రైజ్. Thank you అన్న. ఇంకొక 2 నిమిషాలు మాట్లాడితే బాగుండేది. ఇంకా మనకి ఇచ్చేసిన ముఖ్య అతిథులు, విశిష్ట అతిథులు, చీఫ్ గెస్ట్ మాకనే కాదు, సూర్య దివ్యాంగుల ట్రస్ట్ అని నవభారత్ బిల్డింగ్స్ దాటిన తర్వాత అక్కడికి వెళ్ళండి నేను చెప్తానంటాడు. అన్న పేరు చెప్తే చాలు మీకు నిజంగా ఫారం పెట్టించడం కానీ ఇవన్నీ కూడా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి సర్దార్ భాష అన్న ద్వారా. చెప్పాడు గ్రౌండ్ సరిపోలేదు అని. వాస్తవండి, ఈరోజు వాడిన 1-2 రోజులే ఇక్కడ జరిగింది. ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర అనుకున్నారు, తర్వాత మినీ స్టేడియంలో జరిపాం, ఇక్కడ జరిపాం. ఈరోజు ఆ రెండిట్లో ఏబీఎంలో రన్ చేసాం. ఖచ్చితంగా ఈసారి స్కూల్ లెవెల్ ముందుగా చిల్డ్రన్స్ చాలా చక్కగా ఆడాడు. నారాయణ హై స్కూల్ సంప్రీత్ క్లాప్స్ కొట్టాలి. వాళ్ళ పేరెంట్స్ ఈ గ్రౌండ్ లో ఆడొద్దన్నారు కానీ ఆడాడు. Thank you. ఎందుకంటే శర్మ కాలేజీలో ఆడే వాళ్ళని జడా వెంకటేష్ గారికి ఇచ్చే ప్రైజ్ ఇది.
సునీతకు వచ్చారా? శివం ఫౌండేషన్ ట్రస్ట్కి చాలా సహాయం చేస్తున్నారు. ఈ ఫస్ట్ ప్రైజ్ కప్పు మొత్తం ఇది కాకుమాను సునీల్ గారు. సాత్విక్ ఉన్నాడా? ఒక పెళ్లి చేసినట్టే అని చెప్తారు. వీళ్ళు prakasham జిల్లాలో ఎక్కడ జరిగినా కానీ వీళ్ళే ఉంటారు. మన ప్రతి సంవత్సరం కొట్టాలి, ఫస్ట్ ప్రైజ్ కొట్టాలి అని చెప్పి చీరల పంపిణీ అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాలి. వాస్తవంగా మా ఏజే సొల్యూషన్స్ మేడం తీసుకొని వస్తారంటే ఆల్రెడీ చెప్పారు మేడం, మీరు ఇంకోటి షేర్ చేసుకుందారు.
అమ్మ ఇటు చూడాలి, అమ్మ పాప మేడం ఇటు.
దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, ప్రశాంతంగా అందరు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు భోజనం చేసి స్కూల్ స్టూడెంట్కి ఫస్ట్ ఛాన్స్ ఇవ్వండి, తర్వాత లేడీస్కి, తర్వాతే సీనియర్స్కి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. AJ solutions director Priya madam గారిని కూడా ఒక 4 చీరలు మేడం, మీరు కూడా
ఓకేనా? ఎక్కలేదు ఇంకా తీసి పంపి.
హలో శేఖర్. కొట్టాలి అందరూ. ప్రతి సంవత్సరం ప్రతి కార్యక్రమంలో ఉండి కూడా మాతో పాటు చదువుకున్న వాళ్ళే.
పెట్టావరా?
వాస్తవంగా క్రికెట్ అంటే కొంచెం దానికి తోడు ప్రైవేట్ కార్పొరేటర్ స్కూల్లోనే అన్ని వసతులు ఉంటాయి. వీళ్ళని పీడీ సార్, బిన్నీ సార్ ఎంతో తీర్చిదిద్ది చాలా చక్కగా ఫస్ట్ ప్రైజ్ కొట్టించారు. బిన్నీ సార్ గారిని కూడా వచ్చి నెంబర్ 1గా తీర్చిదిద్ది ఫస్ట్ ప్రైజ్ కొట్టడం చాలా గర్వకారణం అన్న. చాలా చక్కగా ప్రైజ్ తీసుకున్నారు. మీరు కూడా అట్లాగే ప్రైజ్ తీసుకొని మీ తర్వాత నువ్వు దా ఫస్ట్
నా ఆశీస్సులు, అభినందనలు. కిరణ్ని అభినందిస్తున్నాను. తన మిత్రుడు యశ్వంత్ పేరు మీద టోర్నమెంట్ నిర్వహించినందుకు. ఇది చాలా కష్టంతో కూడింది. టైం తీసుకుని అందరి చుట్టూ తిరుగుతూ అందరినీ కలిసి ఎంకరేజ్ చేస్తూ, అలాగే పిల్లలకి బాగా ఎంకరేజ్మెంట్గా ఉంది ఈ టోర్నమెంటు. దీంట్లో బాగా నన్ను కూడా భాగస్వామ్యం కిరణ్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. అలాగే ఈ ముందు ముందు కూడా మా ట్రస్ట్ తరఫున కానీ పర్సనల్గా నా తరఫున కానీ సహాయ సహకారాలు అందిస్తానని ఈ సభ ద్వారా కిరణ్ తెలియజేస్తున్నాను. అలాగే కిరణ్ వెనకాల ఉన్న మారేడు సుబ్బారావు గారికి ప్రత్యేకంగా మా అభినందనలు. మా అందరిని ఒకసారికి ఎప్పుడు సుబ్బారావు గారి ద్వారా కిరణ్ చేరుస్తున్నాడు. సుబ్బారావు గారికి మేమంటే ఎప్పుడూ నెలకు ఒకసారి, సుబ్బారావు గారికి నెలకు ఒకసారి ఖాళీగా ఉంటాడేమో, అందుకని సుబ్బారావు గారికి ప్రత్యేకంగా అభినందనలు, నాకు ధన్యవాదాలు. సుబ్బారావు గారికి ఒకసారి చప్పట్లతో మనందరం ఎంకరేజ్ చేయాలి. Thank you very much.
మన ముఖ్య అతిథి ప్రముఖ పారిశ్రామికవేత్త మండవ మురళీకృష్ణ గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ నమస్కారాలు. యశ్వంత్ కుమార్ యాదవ్ గురించి కిరణ్ కుమార్ చెప్పాడు. గత 3 సంవత్సరాల నుంచి ఆయన బెంగళూరులో యాక్సిడెంట్ అయిన తర్వాత, చనిపోయిన తర్వాత వాళ్ళ మిత్ర బృందం అందరూ కలిసి ప్రతి సంవత్సరం క్రికెట్, ఫుట్బాల్ పోటీలు ఇక్కడ బాలబాలికలకు చాలామందికి బాగా ఏర్పాటు చేసి ఆయన జ్ఞాపకార్థం స్మరించుకుంటూ వారి యూత్ ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. భవిష్యత్తులో కూడా వారిని స్మరించుకుంటూ ఈ క్రికెట్, ఫుట్బాల్ పోటీలు జరుపుతూ ఉన్నారు. ఈరోజు గత 4 రోజుల నుంచి ongole నగరంలో వివిధ రకాల స్కూళ్ళలో, హై స్కూల్లో జరిగే విద్యార్థులందరూ ఈ క్రికెట్ పోటీలు, ఫుట్బాల్ పోటీలు పాల్గొన్నారు. వారందరికీ ఈరోజు బహుమతి ప్రదాన కార్యక్రమాన్ని కూడా జరగడానికి ఈ సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇంకా కొంతమంది పెద్దలు రావాల్సి ఉంది. వారు వచ్చినా రాకపోయినా కూడా ఈ కార్యక్రమాన్ని కిరణ్ కుమార్ గారు కొనసాగిస్తారని తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రాల్లో పెద్ద స్థాయిలో ఈ ఆటల పోటీలు అన్ని గ్రామాలు, పట్టణాల్లో జరుపుకొని యువత కులాలకి మతాలకి ఐక్యంగా మేమందరం ఐక్యంగా ఉన్నాం, ఆటలను ఐక్యంగా నిర్వహిస్తున్నాం చెప్పేందుకు సేనంగా ఉంటుంది. ఈ ఆటల పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులు భవిష్యత్తులో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి ఆటల పోటీల్లో కూడా పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కింది స్థాయిలో ఆటల పోటీల్లో మంచి ప్రావీణ్యం సంపాదించిన వాళ్ళే పై స్థాయికి కూడా పోగలుగుతున్నారు. వాళ్ళకి దాతలు, స్కూల్ యాజమాన్యం, వాళ్ళ కుటుంబ సభ్యులు సహకారం అందిస్తే వాళ్ళు చాలా అవసరాలు ఉంటాయి. మేము ఈ మధ్య కొత్తపట్నం సముద్రం కాడికి వెళ్ళాము. సముద్రం కాడికి వెళ్ళినప్పుడు చాలామంది ఈ కార్తీక మాసం సందర్భంగా రూపాయి బిళ్ళలు, 5 రూపాయల బిళ్ళలు సముద్రంలో చాలా దూరంగా విసిరేస్తున్నారు. అక్కడ 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు చిన్న పిల్లలు వాళ్ళెంత దూరం విసిరేసినా కూడా సముద్రంలో ఈదుకుంటూ పోయి ఆ డబ్బుల్ని జాగ్రత్తగా తీసుకొస్తున్నారు. వాళ్ళకి ఈ స్విమ్మింగ్లో, ఈతలో ప్రావీణ్యం ఇచ్చే విధంగా మన ప్రభుత్వాలు ప్రోత్సహిస్తే వాళ్ళు అంతర్జాతీయ స్థాయిలో కూడా బహుమతులు తెచ్చుకునే అవకాశం ఆ పల్లెకారులకి, ఆ పేదలకు ఉంది. అందువల్ల ప్రభుత్వాలు ఎక్కువ మంది ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించినప్పుడే మన సమాజంలో ఉంటాయి. చిన్న దేశం క్యూబా దేశం ప్రపంచంతో పోటీపడి రెండో స్థాయిలో, మూడో స్థాయిలో వాళ్ళు బహుమతులు తెచ్చుకుంటున్నారు. మన 140 కోట్ల మంది జనం ఉన్న మనం కూడా ఇవాళ ఈ సమాజంలో కొద్ది మంది మాత్రమే తెచ్చుకుంటున్నాం. రాబోయే కాలంలో ప్రభుత్వం క్రీడలకి బడ్జెట్ను కేటాయించి వాళ్ళని ప్రోత్సహించే విధంగా చర్యలు చేపట్టాలని, ఆ విధంగా చేసి.